Hi friends, welcome back to our channel Jogi Jagadish YouTube channel. ఇది నేను ప్రతిరోజు వచ్చే మందిరం. నేను ఇక్కడ భజనకి వస్తూ ఉంటాను. ఇది బాబా మందిరం. మొదటిసారి ఈ మందిరం దగ్గరే నేను వచ్చి ఆగాను. ఇక్కడే నేను అప్పుడు ఎవరితో పరిచయం లేదు కదా, పంతులు గారితో వాళ్ళతో నేను ఇక్కడ బ్యాగ్ లగేజ్ ఉంచి నేను కొండపైకి అటు ఇటువైపుకి వచ్చేసి ఇందిరానగర్ ఉంటుంది. ఆ ఇందిరానగర్లోకి వచ్చేసి నేను రూమ్ చూసుకొని వస్తానని చెప్పేటప్పటికి అప్పుడు వాళ్ళు నన్ను నమ్మలేదు, ఇక్కడ బ్యాగులు ఏమి ఉంచకూడదని చెప్పేసి నన్ను ఇచ్చేశారు. కానీ అదే ఈరోజు నన్ను అక్కడ చాలా గౌరవిస్తూ ఉంటారు. అక్కడ మందిరానికి నేను భజనకి వెళ్తూ ఉంటాను. నన్ను ఎంతగానో అందరూ రిసీవ్ చేసుకుంటారు. సాయి సాయి అని నన్ను ఎంతో బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇదిగోండి, మొదట మనకి ఇక్కడ గణపయ్య కనపడతాడు. గణపయ్యని దర్శనం చేసుకుని మనం ఆ లోపలికి వెళ్తే అక్కడ మనకు చాలా దేవతామూర్తులు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ కనక మహాలక్ష్మి ఉంటుంది, దత్తాత్రేయ స్వామి ఉంటారు, అమ్మవారు ఉంటుంది, కృష్ణయ్య ఉంటాడు, అలాగే రుక్మిణి మాత సమేత పాండురంగ స్వామి ఉంటారు, పరమేశ్వరులు ఉంటారు, మంగళ గౌరి ఉంటారు. ఇలా చాలా మందిరాలు, చిన్న చిన్న మందిరాలు, చిన్న చిన్న మందిరంలోనే చిన్న చిన్న విగ్రహాలను ప్రతిష్ఠింపజేశారు. నిజంగా ఇక్కడికి వస్తే చాలా ఫీలింగ్ బాగుంటుంది. అదిగోండి, అదే మార్గం గుండా లోపలికి వెళ్ళాలి. ఈ బాబా ముందే నేను భజన చేసేది, పాటలు పాడేది, అంత గ్రూప్గా మేము చేస్తాం. కరోనా ప్రభావం వల్ల ఇప్పుడైతే భజన జరగట్లేదు. ఎప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఏదో చాలీసా చదువుకుని వస్తూ ఉంటాను. నేనైతే కంపల్సరీ వెళ్తూ ఉంటాను. నేను ఈ బాబా నన్ను ఎంతగానో ఆదుకున్నాను. నేను ఎన్నో ఇబ్బందుల్లో ఉండేటప్పుడు, కష్టాల్లో ఉండేటప్పుడు, దుఃఖంతో ఉండేటప్పుడు నన్ను ఎంతగానో ఆసరాగా ఉండి నన్ను ఎంతో ఆదుకున్నాడు. ఆ విషయము నాకు తెలుసు, అది ఇతరులకు చెప్తే అర్థం కాదు. నిజంగా మనం భగవంతుడు నమ్ముకున్నామంటే భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. ఈ కింద గుండా స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ నుంచి కిందకి వెళ్ళేటప్పుడు అక్కడ బాబా ఉంటారు. ఈ బాబా ఇదిగోండి, ఈ బాబాను దర్శనం చేసుకోవచ్చు, చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. ఇక్కడ కూడా భజనలు జరుగుతూ ఉంటాయి. ఏమో మేబీ వస్తే రావచ్చు, టైం చూసుకుని నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇది బాబా మందిరంతో నాకున్న అనుబంధం. మరి అలాగే బాబా మందిరానికి ఎదురుగా ఉన్న బస్ స్టాప్లో నేను వచ్చేసి మొదటిసారిగా నేను వెళ్ళేటప్పుడు వచ్చాను. ఆ టైం అప్పుడు నేనైతే చాలా ఒత్తిడితో, చాలా టెన్షన్తో, చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉండేవాడిని. అలాంటిది ఈరోజు ఇలా స్టెప్ బై స్టెప్ నేను ఇలా కొంతవరకు నేను మెరుగుపడి ఇలా వచ్చాను. ఈ బాబా మందిరం నన్ను ఎంతగానో నచ్చే మందిరం. అలాగే నాకు అనుబంధం ఉండేది. ఒక మహిళ అక్కడ ఉండే వృద్ధులకు ప్రసాదం పెడుతుంది. అలాగే ఈ మందిరము ముత్యమాంబ మందిరం. ఈ మందిరం అన్న అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టమైన అమ్మవారు. అదిగోండి సాయంత్రం వేళ ధూపం వేస్తున్నారు. ఆ ధూపం వేళలో అమ్మవారిని నేను చిత్రీకరించాను. చిత్రించకూడదు కాబట్టి దూరంగా నేను సీక్రెట్గా తీసి మీ అందరి కోసం. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. మళ్ళీ దీపంలో ఉండే అమ్మవారిలా కనపడుతూ ఉంటుంది. ఇది నేను ప్రతిరోజు డ్యూటీకి వచ్చే బస్ స్టాప్ అన్నమాట. మొదటిసారి ఇదే బస్ స్టాప్లో దిగాను. అలాగే ఇప్పుడు కూడా నేను ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఈ బస్ స్టాప్కి వస్తున్నాను. అటువైపు ఎదురుగా విజయ గణపతి టెంపుల్ ఉంది. ఆ రోడ్డు ఆపోజిట్లో ఉంది. అక్కడ కూడాను నేను పాటలు పాడటానికి వెళుతూ ఉంటాను. ఇదిగోండి బస్సెస్ వస్తున్నాయి, ఆగుతున్నాయి. ఇది మన బస్సు కాదు, నెక్స్ట్ వచ్చేది మన బస్సు. ఇంకా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ బస్ అయితే మనది. ఈ బస్సు నేను ఇప్పుడు ఎక్కవలసి ఉంది.